ఓకే రైట్.
ఆ!
ఏం కబుర్లు?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఆహ్, 'కుబేరా' సినిమా మీద మీ అభిప్రాయం చెప్పండి గిరిబాబు గారు. ఆహ్, అచ్యుతరావు గారు.
కుబేర సినిమా మనం చూస్తే అందరూ చాలా సినిమా బాగుంది బాగుంది అని సోషల్ మీడియాలో కూడా ప్రమోషన్స్ మెగాస్టార్ చిరంజీవి గారు, నాగార్జున గారు, శేఖర్ కమ్ముల గారు వీళ్ళంతా కలిసి ప్రమోషన్స్ చేస్తుంటే సినిమా బాగుందేమో, ధనుష్ యాక్షన్ చాలా బాగుందేమో అనుకునే ఉద్దేశంతో ఖచ్చితంగా మన సినిమా చూడాలని అంటే మన సెకండ్ షోకి వెళ్ళాను.
ఆ! ఆ! హ్మ్.
సినిమా అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. Cinema Mass cinema అప్పటికేను commercial cinema elements చాలా తక్కువ ఉన్నాయి.
okay. హ్మ్.
మాస్కు ఎక్కదనేది నా అభిప్రాయం. అయితే ధనుష్ ధనుష్ యాక్షన్ యాక్షన్ వరకు బాగా చేశాడు.
హ్మ్.
అయితే ఈ సినిమాలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బ్లాక్ మనీ. ఈ బ్లాక్ మనీని ఎలా రాజకీయ నాయకులు కానీ లేకపోతే కార్పొరేట్ శక్తులు కానీ ఎలా ఖర్చు పెడతారు, దాన్ని ఎలా ఎక్స్చేంజ్ చేస్తారనే విషయాన్ని దర్శకుడు చెప్పడానికి ప్రయత్నం చేశాడు.
హ్మ్.
దాన్ని కొంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఈ రాజకీయ నాయకులు అంటే ప్రజల ఆస్తిని, ప్రజల సొత్తును కూడా పబ్లిక్ ఆస్తిని ఏదైతే ఏదైతే ఉందో నేషనల్ అసెట్స్, జాతీయ ఉప జాతీయ ఆస్తులు అన్నమాట,
జా జాతీయ ఆస్తుల్ని
కార్పొరేట్ శక్తులు ఏ రకంగా కాజేస్తాయి అనే అంశాన్ని
కార్పొరేట్ వాళ్ళకి హోల్‌సేల్‌గా అమ్మేసే విషయాన్ని కూడా తెలియపరచడానికి.
రాజకీయ రాజకీయ నాయకులు ఏ రకంగా అమ్మేస్తారు, అప్పుగా ముట్ట చెప్పేస్తారు తన వాళ్ళ యొక్క స్వార్థానికి స్వార్థానికి అనుకొని దాని పాయింట్ని చక్కగా డైరెక్ట్ చక్కగా చూపించాడు.
హ్మ్. హ్మ్.
ఒక దాంట్లో సినిమాలో చూపిస్తాడు ఏంటంటే అది O N G national <clears throat> gas refinery, oil refinery unit అది.
హ్మ్. హ్మ్.
ఆ సముద్రంలో భూగర్భ జలాల నుంచి ఆయిల్, క్వాలిటీ ఆయిల్తో పాటు గ్యాస్ కూడా పడుతుంది. దాన్ని గవర్నమెంటు గవర్నమెంట్ చేసుకొని గవర్నమెంట్ క్యాచ్ చేసుకుంటే దాన్ని పబ్లిక్కి చాలా తక్కువ ధరకే అమ్మే అవకాశం ఉంటుంది. కానీ ఆ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో దాన్ని కాజీ కాజేయటం కోసం కాజేయటం కోసం మనకి వాళ్ళు దాన్ని కార్పొరేట్ శక్తికి అమ్మేయడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
దాన్ని తగలబెట్టేసేస్తే అదే ప్లేస్లో వాళ్ళు మళ్ళీ వాళ్ళు రిఫైనరీని ఏర్పాటు చేయడం కోసం అక్కడ చిన్న కన్ఫ్యూజ్, అంటే ప్రేక్షకుడు అయోమయానికి గురవుతాడు. అసలు వాడు తగలబెడతాడు, తగలబెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కొనేశారు, అక్కడ తగలబెడితే కానీ, అంటే తగలబెడితే ఏమవుతుందంటే అది దర్శకుడి ఉద్దేశం అసలు విట్నెస్ ఉండదనే ఉద్దేశం.
హుహు. ఓకే.
ఎస్.
అసలు విట్నెస్ అనేది ఉండదనేది ఉద్దేశంతో అనుకుంటాడు. తగలబెట్టాల్సిన అవసరం ఏముంది, రాజకీయ నాయకుడు ఎలా అమ్ముడుపోయాడు కదా, అక్కడ ఉన్న కార్మికులందరినీ, వర్కర్స్, ఉద్యోగస్తులందరినీ చంపేస్తారు, ఒక్కడిని ఒక్కడిని తప్ప అన్ని కూడా చంపేస్తారు అనమాట. సినిమాలో చంపేస్తారు. చంపేసేస్తే విట్నెస్ ఉండదనే ఉద్దేశంతో డైరెక్టర్ అక్కడ చిన్న వేసిన ఒక ఎత్తుగడ అది. దాంతో అక్కడ సీను ఆ సీను పండింది కాబట్టి, కానీ తర్వాత నుంచి కథనం చాలా స్లోగా నడుస్తూ ఉంటుంది. తర్వాత ఈ బిచ్చగాడుకి డబ్బులు దొరికినప్పుడు ఆ డబ్బులతో ఒక శవానికి అంత్యక్రియ అంత్యక్రియలు ఘనంగా నిర్వహిస్తాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడ పాట పెట్టాడు. సిక్స్ సినిమా చాలా
సినిమా మొత్తానికి అది ఒకటే పాట అనుకుంటానండి, వేరే పాటలు లేవు కదా.
అదొకటే పాట. అంటే పాటలు ఉన్నాయి, బ్యాక్డ్రాప్ పాటలు ఉన్నాయి, కానీ డైరెక్ట్గా అతను డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూపించే పాట ఇది ఒకటే.
ఆ, ఓకే ఓకే. ఉమ్,
అంటే ఉత్సాహం, ఒక ఒక అనాథ శవానికి అంత్యక్రియలు ఘనంగా నిర్వహించడం, చాలా బా ధూమ్ ధూమ్ధామ్గా నిర్వహించడానికి అతను ఉత్సాహపడుతూ అతను డ్యాన్స్ చేస్తాడు.
ఉమ్, ఓకే. ఉమ్, ఎస్ ఎస్.
కానీ అక్కడ కథ చాలా స్పీడ్గా నడుస్తూ ఉంటుంది. ప్రేక్షకుడు నెక్స్ట్ ఏం జరుగుద్దని అనుకునే టైంలో అక్కడ బ్రేక్ చేసి పాటను పెట్టాడు, పోయిరా పోయిరా అనే పాట.
ఉమ్,
బహుశా అది అతనే పాడాడు అనుకుంటా, ధనుషే పాడినట్టున్నాడు ఆ పాట.
అవునా? ఉహు,
అక్కడ కొంచెం జస్ట్ బ్రేక్ ఇచ్చాడు, పాట వరకు బాగానే ఉంది.
ఉమ్,
తర్వాత ఏంటంటే నాగార్జున చివరి దాకా ఏంటంటే నాగార్జున మౌల్డ్ అవుతాడు. తనకి ఫస్ట్ నుంచి కూడా నాగార్జున ఆత్మవిమర్శన ద్వారాలోనే పనిచేస్తూ తన క్యారెక్టర్ని క్రియేట్ చేశాడు. కానీ వాడు భార్య బిడ్డల కోసం, వాడు జైలు జీవితం నుంచి బయటపడటం కోసం ఒక ఒక కార్పొరేట్ శక్తికి అమ్ముడిపోతాడు.
ఉమ్,
అమ్ముడిపోయి తనకున్న నాలెడ్జ్ తోటి బ్లాక్ మనీని ఏ రకంగా మౌల్డ్ దాన్ని చలామణి చేయాలి, తిరిగి వైట్గా ఎలా మార్చాలనే ఉద్దేశంతో విలన్కి ఒక సిబిఐ స్థాయిలో ఆఫీసరు, అంటే మాజీ అనుకోండి అక్కడ సినిమాలో, ఆ సిబిఐ స్థాయి ఆఫీసరు అక్కడ అతనికి సహకరించడం, తర్వాత బిచ్చగాళ్ళ ద్వారా వాళ్ళని క్రియేట్ చేసి ఆ డబ్బుని చలామణి చేయటం జరిగే సందర్భంలో అక్కడ నాగార్జున పాత్ర కాస్త మళ్ళీ రివర్స్ అవుతుంది.
ఓకే. ఉమ్.
రివర్స్ అయ్యి హీరోకి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో చూస్తాడు. కానీ
కానీ ఓవరాల్గా చూసుకుంటే సినిమా బాగుందని, అంటే యావరేజ్ సినిమా అని తర్వాత చూసిన వాళ్ళు అంటున్నారు, కానీ చూడక ముందలే వీళ్ళు దానికి బాగా హైప్ తీసుకొచ్చారండి.
సహజంగా ఏంటంటే సినిమాలో సినిమా ఫీల్డ్ అలాంటిది. ఎందుకంటే ఒక సినిమాని ప్రమోషన్ చేస్తే కానీ నిర్మాత డబ్బులు రావు, నిర్మాత డబ్బులు రావు.
ఎస్.
అన్ని కోణాల్లోనూ వాళ్ళు అన్ని వేదికల మీద వాళ్ళు సినిమాని లైక్ చేయడం ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియా ఈరోజు దానికి ప్రధాన భూమిక అయింది.
ఓకే.
పత్రికల కన్నా సోషల్ మీడియా ప్రధాన భూమిక అయింది.
వీళ్ళు
వాట్సాప్ కానీ ఫే ఫేస్బుక్ కానీ.
సరే, మీ ఇద్దరు మీ ఇద్దరు చెప్పేది బాగానే ఉంది.
అందరినీ ఉమ్, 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 ఉమ్.
మీ ఇద్దరు చూశారు కాబట్టి సినిమా, మేము చూడలేదు. కానీ బయట టాక్ ఏంటంటే ఒక మిలీనియర్కి ఒక బిచ్చగాడికి మధ్య జరిగే సంఘర్షణ ఈ సినిమా అని చెప్పి ఒక పబ్లిక్ టాక్ ఉంది.
కాదు,
అది ఎంతవరకు?
అలా ఆ అసలు అదేమీ లేదు.
అలా కాదు, అది ఇక్కడ డైరెక్టర్ డైరెక్టర్ అంటే ఒక పెద్ద ఎత్తు పెద్ద సైజు పెద్ద ఎత్తు బ్లాక్ మనీని వైట్ చేయడం కోసం అది చేసే ప్రయత్నం అది ప్రయత్నం అది ఆ ప్రయత్నంలో ఒక బిచ్చగాడిని వాడుకుంటారు.
అదేమి లేదు. అంటే హ్మ్. హ్మ్. అంతేగాని ఈ ఆళ్ళిద్దరి మధ్య ఫైట్
ఆ బిచ్చగాడిని వాడుకుంటారు.
వాళ్ళిద్దరి మధ్యన కాంపిటీషన్ అలాంటిది ఏం లేదండి.
ఆ బిచ్చగాడిని ఆ బిచ్చగాడితో బిచ్చగాడి ద్వారా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి, ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ పాన్ కార్డులు, ఫేక్ ఈమెయిల్స్, ఫేక్ కంపెనీస్ క్రియేట్ చేసి, కంపెనీ వాళ్ళ పేరుతో కంపెనీ క్రియేట్ చేసేసి ఆ డబ్బుని వాళ్ళు చలామణి చేస్తారు.
హ్మ్. ఇలా వాడుకుంటారు. హ్మ్. హ్మ్.
చలామణి చేసి తిరిగి మళ్ళీ ఆ కంపెనీ నుంచి మళ్ళీ వీళ్ళ వీళ్ళకే రప్పించుకునే విధంగా ప్రయత్నం చేస్తారు
రిఫండ్ వచ్చేటట్టు. హ్మ్. హ్మ్.
ఓకే.
ప్రయత్నం చేస్తారు అంతేగాని డైరెక్ట్గా బిచ్చగాడికి వీడికి మధ్యలో సంఘర్షణ కాదు ఇది, ఘాతం కాదు.
మధ్య సంఘర్షణ కాదు.
అది supporting character only. Nagarjuna main main lead వచ్చేసి ధనుషే.
Nagarjuna supporting character, Nagarjuna
హ్మ్.
ధనుషే కానీ డైరెక్ట్గా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ లేదు. ఇదే వచ్చింది బాధ.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే డైరెక్టర్ డైరెక్టర్ ఆలోచన వేరుగా ఉండొచ్చు, కానీ సామాన్య ప్రేక్షకుడికి చేరాలంటే ఎప్పుడు కూడా విలన్తోనే డైరెక్ట్గా ఫైట్ ఉన్నప్పుడే కిక్ ఉంటుంది సినిమా,
హ్మ్.
ఎస్,
అది లేకపోతే
సినిమా కిక్ ఉంటుంది, మాస్.
మాస్ ఎలిమెంట్స్ మెయిన్ ప్రేక్షకుడిని.
పైగా వీడు ఒక వీడు అక్షరముఖరాని బిచ్చగాడు, కానీ కాస్త కోస్త తెలివి తెలివి ఉంది.
హ్మ్.
అక్షరముఖ రాకపోయినా కానీ నాలుగు కాస్త గ్రహణశక్తి ఎక్కువ ఉంది కాబట్టి చెప్తాడు, గ్రహణశక్తి ఎక్కువ ఉంది వాడికి, ఆ బిచ్చగాడికి.
ఎస్,
ఆ గ్రహణశక్తి మూలంగా అతను ఈజీగా ఏదైనా సరే చేయగలడని చేయగలడు, చేసే చేయడానికి చేస్తాడని చూపించాడు అక్కడ. కానీ ఆఖరికి తన అకౌంట్లో డబ్బులు తీయలేకపోయాడు. అది వచ్చింది బాధ.
ఎవరో భిక్షగాడా?
బిచ్చగాడు
హ్మ్.
సినిమాలో తన అకౌంట్లోంచి డబ్బులు తీయేస్తాడు కదా,
అవి తీయకోకుండా వేరే ఆఫీసర్కి ఇచ్చిన లంచం
వేరే ఆఫీస్కి ఇచ్చిన లంచం ఇచ్చిన డబ్బుల్ని వీడు హస్తగతం చేసుకుంటాడు.
హ్మ్.
అది.
అంతేగాని ఆ!
పదివేల కోట్లు
పది
ఇతని పేర పదివేల కోట్లు ఉన్నాయని చెప్తున్నాడు.
హ్మ్.
బిచ్చగాడి పేర పదివేల కోట్లు బ్యాంకులో ఉన్నాయని చెప్తున్నాడు
తన పేరుతో పదివేల కోట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇంకో ఒక ఆర్టీఐ ఆఫీసర్కి, R T I officer, R T register office register ఆఫీస్కి ఒక పదివేల కోట్లు ఇస్తాడు లంచం.
register.
హ్మ్.
వీడి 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 వీడే ఇస్తాడు.
ఉన్నది పదివేల కోట్లయితే పదివేల కోట్లు లంచం ఇచ్చేస్తాం.
మొత్తం అది లక్ష కోట్లు సినిమా,
లక్ష
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష కోట్లు సినిమా అది.
హ్మ్.
లక్ష కోట్లు, యాభై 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 లక్షల కోట్లు ఏమో బినామీ పేరుతోటి,
యాభై వేల కోట్లు, యాభై వేల కోట్లు
హ్మ్.
యాభై వేల కోట్లు బినామీ బినామీలతోటి యాభై వేల కోట్లు వైట్గా చేయాలని ప్లాన్ అది.
వైటు బ్లాక్.
హ్మ్.
ఇది ఆ లక్ష కోట్లు రాజకీయ నాయకులు ఇచ్చే లక్ష కోట్లు
హ్మ్.
ఎస్.
రాజకీయ నాయకులకి కానీ, తర్వాత ఈ ఆఫీసర్లకే కానీ, అక్కడ ఎవరైతే మనకి సపోర్ట్ చేశారో వాళ్ళకి కానీ, అందరికీ ఏ టు జెడ్ ఆ లక్ష కోట్లు వైట్ చేసేయాలి, ఇది చేరుకోవాలి, ఆ యూనిట్, రిఫైనరీ యూనిట్ హస్తగతం కావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏది ఏమైనప్పటికీనండి, నేను మూవీకి అయితే వెళ్ళాను కానీ ఆ డిసప్పాయింట్మెంట్ తోటి తిరిగి రావడం జరిగింది.
హ్మ్.
అంటే నేను అనుకున్న దానికి డైరెక్టర్ రీచ్ అవ్వలేకపోయాడు.
డైరెక్టర్ రీచ్ అవ్వలేకపోయాడా?
రీ రీచ్ అవ్వలేకపోయాడు.
ఎందుకని?
ఎందుకంటే సినిమా స్టార్ట్ అవ్వడం మాత్రం బాగా మంచి ఎలిమెంట్స్ తోటి స్టార్ట్ అయింది.
అంటే నువ్వు రీచ్
చివరికి వచ్చేసరికి డల్ అయిపోయింది సినిమా.
అంటే నువ్వు రీచ్ అవ్వకపోవడం ఏమైనా మంచి సాంగ్స్ కానీ, ఐటెమ్ సాంగ్స్ కానీ అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళావా?
ఎస్. ఐటమ్ సాంగ్స్ అని కాదు అసలు. ఐటమ్ సాంగ్స్ ఇవాళ నథింగ్, ఈ పెద్ద విషయమే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ప్రేక్షకుడిని ఆసక్తి రేకెత్తించాలి, ప్రేక్షకుడిలో ప్రేక్షకుడి మనసులో ఆసక్తిని రేకెత్తించాలి.
హ్మ్.
అప్పుడే ప్రేక్షకుడికి ఎక్కుద్ది,
అయితే ఇక్కడ
హ్మ్.
మార్కెట్లో నిలబడగలుగుద్ది. ఈ సినిమా నాకు తెలిసి వన్ వీక్ సినిమా.
స్టార్డమ్ స్టార్డమ్ను పక్కన పెట్టి ధనుష్ ధనుష్ హీరో ధనుష్ స్టార్డమ్ని పక్కన పెట్టి ఒక బిచ్చగాడు యాక్ట్ చేయడం అనేది గొప్పతనం.
హ్మ్.
అతనికి సపోర్ట్గా హీరోయిన్ మందన్న మందన్న కూడా రావడం, మందన్న కూడా మందన్న రష్మిక కూడా
యాక్టింగ్ పరంగా రష్మిక మందన, ధనుష్ హీరోయిన్ అనే కాదు, ఒక క్యారెక్టర్.
రష్మిక మందన హీరోయినా?
సపోర్ట్ అంతే.
హ్మ్.
ధనుష్ యాక్టింగ్ బాగుంది, రష్మిక మందన యాక్టింగ్ బాగుంది, నాగార్జున యాక్టింగ్ బాగుంది, యాక్టింగ్ అంతా బాగుంది. కానీ కథలో చివరికి వచ్చేసరికి తేలిపోయింది కథ.
విలన్ విలన్ యాక్టింగ్ కూడా బాగా చేశాడు.
విలన్ అతను చాలా బాగా చేశాడు, ఆ కొత్త అతను అనుకుంటా.
కొత్తగా అతను ఆల్రెడీ హాలీవుడ్ యాక్టర్సే, కానీ తెలుగులో బాగానే
తెలుగులో మొదటి సినిమా అయినట్టుంది. నేనంటే నేను చూడలేదు ఇంతవరకు అతను.
చేశాడు చేశాడు బాగా చేశాడు బాగా చేశాడు.
చాలా బాగా యాక్ట్ చేశాడు అతను.
ఇంకా వేరే క్యారెక్టర్స్ ఎక్కడ లేవు, సపోర్ట్ క్యారెక్టర్స్ ఎక్కడ లేవు.
ఎస్.
ఒక్క నాగార్జున, ధనుష్, విలన్,
రష్మిక
రష్మిక.
హ్మ్.
ఆ రష్మిక కూడా సెకండ్ మధ్యలో వస్తుంది, ముందు వస్తుంది ముందు వస్తుంది.
సెకండ్ హాఫ్ ముందు వస్తుంది అంతే.
కానీ డైరెక్టర్ ఆలోచన ధోరణి వేరు. మన మనం అనుకున్నట్టు సామాన్య ప్రేక్షకుడికి చేరే విధంగా డైరెక్టర్ ఆలోచించి ఆలోచించ ఆలోచన చేయలేకపోయాడని మనం
ఎస్
అంటే
ఎస్ ఎస్ నా
అనుకోవచ్చు
ఒకసారి ఒకసారి చూడొచ్చా
ఉద్దేశం చెప్పారు బాగా.
అనుకోవచ్చు
సినిమాని?
ఒకసారి చూడొచ్చు, టైం
కుతూహలంతో చూడొచ్చు అంతే,
హ్మ్.
టైం పాస్ మూవీ.
కుతూహలంతో చూడొచ్చు కుతూహలంతో చూడొచ్చు. అయితే ఏంటంటే ధనుష్ చెప్పుకోవాల్సిన ధనుష్ ఏంటంటే ఒక బిచ్చగాడగా అతను యాక్ట్ చేసింది పెద్దగా ఏం లేదు.
ఆ స్టార్డంలో భిక్షగాడు యాక్ట్ చేయడం అనేది గొప్ప విషయం అది.
అంటే బిచ్చగాడగా వేషధారణ బాగుంది, వేషధారణ బాగుంది, అతని హావభావాలు బాగానే ప్రదర్శించాడు. కానీ కథని కథని లేకపోతే హీరోతో విలన్తో ఫైట్ చేసే విధంగా, విలన్తో పోరాడే విధంగా అతను మోల్డ్ కాలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
అది
అతను మోల్డ్గా
దాన్ని హైక్ తీసుకురాలేకపోయారు.
మోడల్ అయిపోయాడు మోడల్ అయిపోయాడు. డైరెక్ట్గా అతను విలన్తో ఫైట్ చేసేలాకైతే అతను రియలైజ్ అయ్యి అక్కడ ఆల్రెడీ హీరోయిన్ ఎంటర్ చేశారు. హీరోయిన్కి కాస్త కోస్త నాకు చదువుకుంది, దాని సపోర్ట్ హీరోయిన్ సపోర్ట్తోనే సరే నేరే బాబు నీ అకౌంట్ డబ్బులు ఉన్నాయి అని చెప్పుద్ది. కానీ వీడు అలా కాదు, నేను బిచ్చగాడికే వేస్తానని, బిచ్చగాడికే సపోర్ట్ చేస్తానని, బిచ్చగాడి కోసమే ఖర్చు పెడతానని అంటాడు.
ఇతనికి ఎలా తెలుస్తుంది డబ్బులు ఉన్నాయని?
చెప్పారు వాళ్ళు.
ఎవరు?
చ- చెప్తారు,
నాగార్జున ఆ రిజిస్టర్ అనేవాడు చెప్పాడు.
చెప్తాడు.
అయితే ఓవరాల్గా సినిమా యావరేజ్ సినిమా అండి, పర్వాలేదు. మీరు కూడా ఒకసారి చూడొచ్చు.
సినిమా
ఉమ్.
అంటే రిపీటు
కథ చెప్పేసాం కదా అని సినిమా చూడొద్దు, సినిమా చూడండి, ఖచ్చితంగా చూడండి.
ఓకే.
ఇంకెందుకు కనపడుతుందిగా, ఒకళ్ళేమో పర్లేదు అంటున్నారు, ఒకళ్ళేమో ఇప్పుడు ఆ, ఉమ్.
అంటే మామూలుగా సినిమా అంటే ఇప్పుడు పుష్ప టూ ఉంది, రిపీటెడ్ ఆడియన్స్ ఎక్కువ బాగా దానికి ఒక్కొక్కళ్ళు రెండు మూడు సార్లు చూస్తారు. కానీ ఈ సినిమాని ఒకసారి చూస్తారు, రెండోసారి చూడరు.
ఇప్పుడు సరే ఇదంతా బాగానే ఉంది.
చూడరు.
కుబేరాలో బాగా హైలైట్ సీన్ ఏదైనా ఉందా? పుష్ప టూ అనే సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒకటి చెప్తాను, నాకు నచ్చింది ఒక ఆడియన్గా.
ఉమ్. ఉమ్.
దాంట్లో హైలైట్ సీన్ ఏమైనా ఉందా?
ఇందులో అంత చెప్పుకోదగ్గ
హైలైట్ సీన్స్ ఏముండవు.
నా నాకు పుష్ప ఉమ్.
హైలైట్స్ ఏమి లేవు, కానీ ఏదో కథనం అలా సాగిపోతూ ఉంటుందండి.
ఉమ్.
నాకు పుష్ప టూలో అయితే లాస్ట్ ఫైట్కే నేను మార్కులన్నీ వేసేస్తా, అంత బాగా కష్టపడ్డాడు దాంట్లో.
పుష్ప టూ లాస్ట్ ఫైట్ ఏంటి, ఫస్ట్ ఫైట్ మాత్రమే తక్కువేంటి?
ఆహా ఆహా ఉమ్.
అది సినిమా మొదటి నుంచి కూడా స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా రేజ్ అవుతానే ఉంది.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇది ఏమైంది, రేజింగ్ లో స్టార్ట్ అయింది, డౌన్ అవుతా ఉంది.
ఉమ్.
అది అక్కడ వచ్చిన that is the difference difference between
డౌన్ అవుతుంది. ఆ, డౌన్ అవ్వకూడదు అసలు. లాస్ట్కి వచ్చేవాడికి అయిపోయింది అనుకున్నాక సుకుమార్ ఇంకా హైక్లో తీసుకెళ్ళాడు last fight.
difference between Kubera and Pushpa two.
ఉమ్. అంటే commercial commercial elements commercial elements
ఆ, diff- పుష్పతో కుబేరాన్ని పోల్చుకోకూడదులే. ఆ?
commercial elements
అది
అస్సలు సమస్య లేదు.
దీంట్లో తక్కువ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు నాకు సాగర్ కమ్ముల తక్కువ తక్కువ అంచనా వేయకూడదు మనం. అతన్ని ఆ, అతను తక్కువ చేయకూడదు.
డైరెక్టర్ నెంబర్ వన్. అతని సినిమాలు మనం చూసాం కదా, గోదావరి అంటే హ్యాపీ డేస్, happy
గోదావరి కానీ, తర్వాత
Godavari తీసి director
days
మన ఫిదా ఫిదా కానీ,
నేనా? గోదావరి తీసి డైరెక్టర్.
happy days Fidaa, డైరెక్టర్ తప్పులేదు.
ఫిదా ఆ, ఫిదా కానీ, ఫిదా కానీ.
ఉమ్.
అయితే మరి ఆ కథనం నడిపించడంలో తేడా వచ్చింది. అది కథ ఏమైందంటే డౌన్ అయిపోయింది క్లైమాక్స్ వచ్చేసరికి.
ఉమ్.
ఏ రొటీన్ క్లైమాక్స్ పెట్టేశాడు. ఏముంది, విల హీరో విలన్ చంపేయడం, అది మామూలుగా మనం శేఖర్ కమ్ముల సినిమాలో అది ఊహించలేము.
ఉమ్, అవును.
ఆయన క్లైమాక్స్ డిఫరెంట్గా ఉంటుంది, దా ఇది రొటీన్గా ఉంది.
ఉమ్.
అది
అంటే ఆ డబ్ ఆ డబ్బుని, బ్లాక్ మనీని ఇమ్మని చెప్పడు మళ్ళీ అక్కడ.
ఆపండి ఆపండి.
నువ్వు బిచ్చగాడిగా బిచ్చగాడిగా అంటే నేను యాక్ట్ చేయమంటాడు, బిచ్చగాడిగా జీవించమంటాడు ఒక రోజున విలన్ని.
ఉమ్. పిల్లల్ని.
క్లైమాక్స్
విలన్ని అరే నీకు బిచ్చగాడి గురించి అంటే తెలిసి తెలిసిద్దే,
ఆ సన్నివేశం కూడా అంత ఇది ఏం ఆకట్టుకోలేదండి.
బిచ్చగాడిగా నువ్వు ఒక రోజు వేషం మార్చుకో, పని చూ అడుక్కు, కాసేపు అడుక్కో అడుక్కో అంటాడు. అడుక్కుంటే నీకు బిచ్చగాడి పడే బాధలు తెలుస్తాయి అంటాడు. అది అది సినిమాకి అది అంతగా ఎక్కల.
ఎస్, ఆపండి.
ఏది ఏమైనా సరే ఒకసారి ఆ, కుబేర సినిమాని చూడు, కానీ ఇతర సినిమాలతో పోల్చు మాకు.
చూడండి.
ఈ సినిమా వరకు చూసి ఆ,
ధనుష్కి
ధనుష్కి మార్కులు వేస్తావో, నాగార్జునకి మార్కులు వేస్తావో, శేఖర్ కమ్ములకి వేస్తావో, ఆ, నీ ఇష్టం అది.
శేఖర్ కమ్ములకి వేస్తావో, నువ్వు రష్మిక మందనకి వేస్తావో అని.
Okay
Okay, bye.
okay friends.